తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ మరియు సెంట్రల్ జోన్ డీఎస్పీ రమేష్ బాబు ఆదేశాల ప్రకారం రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏటీఎంల వద్ద కార్డులు మార్చి మోసం చేసే దొంగతనాలపై Prakash Nagar police station inspector of police Sheikh Bajilal ఆధ్వర్యంలో S I Sivaprasad, crime party constable Pradeep Kumar మరియు కానిస్టేబుల్ వీరబాబులచే ప్రత్యేక నిఘా పెట్టగా శనివారం మొరంపూడి జంక్షన్ వద్ద ఏటీఎం కార్డు దొంగతనాలు చేసిన చెల్లమూరు వెంకట భాస్కర్రావు, పొన్నాడ కిరణ్లను అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుండి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో మూడు కేసులతో పాటుగా Rajamahendravaram two town P S, Rajanagaram P S, Ravulapalem P S మరియు ఏలూరు త్రీ టౌన్ పిఎస్లలో మోసం చేసి దొంగలించిన రెండు లక్షల అరవై వేల రూపాయలను డబ్బును మరియు నేరానికి చేయడానికి ఉపయోగించిన ఇరవై మూడు ఏటీఎం కార్డులు, ఒక మొబైల్ ఫోన్ రికవరీ చేసినట్లు తెలిపారు. సదరు చెల్లమూరు భాస్కర్రావు మీద గతంలో విజయనగరం, వైజాగ్, పెందుర్తి, విజయవాడ, భీమిలిలలో పదిహేను కేసులు ఉన్నాయని, సదరు వ్యక్తి పలుమార్లు జైలుకు వెళ్లి వచ్చినోడని, సదరు వ్యక్తి ఏటీఎంల వద్ద కార్డులు మార్చడంతో సిద్ధయిస్తున్నారు. పొన్నాడ కిరణ్ పైన కూడా ఇంటి దొంగతనం కేసులు వైజాగ్, విజయనగరంలలో ఉన్నాయి. వీరిద్దరూ ఒకే ఊరికి చెందిన వారు కావడంతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో కలిసి ఏటీఎం కార్డులు దొంగతనాలు చేయడం మొదలు పెట్టారన్నారు.
కార్డులు మార్చి మోసం చేసి దొంగతనాలపై ప్రకాష్ నగర్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ ఆర్ఎస్కే బాజీలాల్ గారు వారి ఆధ్వర్యంలో S I Sivaprasad, crime party Pradeep Kumar మరియు వీరబాబులు ప్రత్యేక నిఘా పెట్టగా ఈ రోజున రాజమహేంద్రవరం మోరంపూడి ఏటీఎం జంక్షన్ వద్ద కార్డు దొంగతనాలు చేసినటువంటి Challamuri Venkata Bhaskararao alias Bhaskar, son of Ramanaidu, thirty eight years, Puritipetta గ్రామం, గజపతి నగరం, విజయనగరం జిల్లా. ఇతను Ponnada Kiran son of Srinivas, thirty one years, Puritipenta గ్రామం, గజపతి నగరం, విజయనగరం జిల్లా. వీళ్ళిద్దరూ కూడా అదుపులోకి విచా తీసుకుని విచారించగా వారి వద్ద నుండి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో మూడు కేసులతో పాటు Rajamahendravaram two town P S, Rajanagaram P S, Ravulapalem మరియు ఏలూరు త్రీ టౌన్ పిఎస్లలో కూడా ఈ ఏటీఎం కార్డులు, అంటే ఈ ఎంఓ ఏంటంటే ఏటీఎంకి ఎవరన్నా ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు కార్డు పెట్టి దాన్ని డబ్బులు తీసుకోవడం చేతకాని టైంలో ఇతను ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి నేను తీసి పెడతానని చెప్పి తీసి పెట్టి పెట్టినట్టు పెట్టి నటిస్తాడు, డబ్బులు రావట్లేదని చెబుతాడు. ఆ ఇచ్చేటప్పుడు చాలా ట్యాక్ట్ఫుల్గా కార్డు మార్చేసి వేరే కార్డు ఇచ్చేస్తాడు. అప్పుడు కార్డు పిన్ నెంబర్ చెబుతాడు కాబట్టి ఆ పిన్ వేరే చోట పోయి ఆ పిన్ నెంబర్తో తిరగేస్తాడు. మొన్న నేను క్లియర్గా ఏటీఎంలో వీడియోగ్రఫీ వీడియోగ్రఫీ అంతా చూశాను, ఎక్కడ కార్డు మార్చేట్టు మనకు కనపడాలి, కానీ కార్డు జేబులోకి వెళ్ళిపోయింది. అంత ట్యాక్ట్ఫుల్గా అంత ట్యాక్ట్ఫుల్గా కార్డు మారుస్తారు. ఎదురుగానే మనిషి ఉన్నాడు, కెమెరా ఉంది, ఆ కెమెరాలో కూడా కనిపెట్టలేకపోయాం కార్డు ఈ ఎప్పుడు ఈ జేబులు పెట్టుకుని ఈ కార్డు పెట్టాడు అనేది మేము కనిపించలే. మొన్న ఈ దగ్గర రెడ్ హ్యాండ్ దొరికినప్పుడు దాదాపు యాభై మూడు కార్డులు ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మోసం చేశాడు. మా దగ్గర అయితే ఏడు కేసులు సంబంధించి దాదాపు రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు బాధితులందరికీ ఇవ్వడం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా పోలీసు సూపరింటెండెంట్ పోలీసు అయినటువంటి డి నరసింహ కిషోర్ ఐపీఎస్ గారు మరియు వారి ఆదేశాల ప్రకారం ప్రకాష్ నగర్ పరిధిలోనే ఒకటి రెండు రెండు వేల ఐదో తేదీ రాత్రి ఏడున్నర గంటలకు రాజేంద్రనగర్కు చెందిన ఒక లేడీ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఆటో ఎక్కించుకొని ఆటో ఎక్కించుకొని వెళ్తుంటూ కొద్ది దూరం పోయిన తర్వాత ఆటోలో ఉన్న లేడీతోటి ఈ ముద్దాయి ముందు పోలీస్ చెకింగ్ జరుగుతుంది కాబట్టి ఒంటి మీద ఆభరణాలు ఉండకూడదని చెప్పి ఆ క్రమంలో పాపం ఆ దగ్గర ఏమీ లేవు, ఓ చెవిదిద్దులు తప్పితే
ఎదర దొంగలు ఉన్నారు.
ఏదో ఎదురు దొంగలు ఉన్నారు, దాని మీద పోలీస్ చెకింగ్ జరుగుతుందని చెప్పి నమ్మించి ఆ ఒంటి మీద ఉన్న ఆభరణాలు ఉంటే పోలీసులు కానీ దొంగలు తీసుకుంటారనే ఉద్దేశంతో ఆమెను చెప్పి మాయ మాటలతో నమ్మించి ఆ చెవిదిద్దులు ఎప్పుడు తీసుకున్నాడు అని తీసుకుని ఆమెను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత అది ట్రేస్ చేయడం చాలా కష్టమైంది. మా వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై సీసీ కెమెరాలు ఆ ఎన్రూట్లో ఉన్న కెమెరాలన్నీ కూడా పరిశీలించి చాలా కృషి చేసినందువల్ల మాకు ఈ ముద్దాయి ఆటో ట్రేస్ అయింది. ఆటో ట్రేస్ అయిన తర్వాత ఆటో డ్రైవర్ ఆటోమేటిక్గా మనకు దొరకడం జరిగింది. ఇందులో కృషి చేసినటువంటి మన సీఏ బాజీలాల్ గారికి, ఎస్ఐ గారికి, ప్రదీప్కి, తర్వాత రాంబాబు హెడ్ కానిస్టేబుల్ గారికి, వీరబాబుకి ఎస్పీ గారు సూటబుల్ రివార్డ్స్ పంపించమని ప్రపోజల్ పంపించమని అడిగారు. వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించి వీళ్ళ వీళ్ళు చేసిన సేవలు గుర్తింపుగా రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.